అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో అరవై ఎనిమిదవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. కార్తిక్ ఇంకా ఎక్కువగా ఆర్గ్యూ చేయకుండా అప్పటికి ఆ టాపిక్ వదిలేసి, సరే మనం ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి వెళ్దాము, అప్పటికి టైం అవుతుంది రేస్కి అని చెప్పాడు. సరే అన్నాడు క్రిష్. అప్పటికే ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టి క్రిష్ కార్తిక్ని తినడానికి పిలిచింది మెయిడ్. ఇద్దరూ వెళ్ళి తినడానికి కూర్చున్నారు. క్రిష్ ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఫోన్ తీసి చూశాడు. జగదీష్ దగ్గర నుండి కాల్ అవడంతో అప్పటి వరకు నార్మల్గా ఉన్న క్రిష్ మొహం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. అప్పటి వరకు నార్మల్గా ఉన్న తను అంత కోపంగా ఎందుకు మారిపోయాడో అనుకుని, ఏం జరిగిందిరా, ఎవర్రా ఫోను, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని అన్నాడు కార్తిక్. ఏం లేదు తిను అని చెప్పి సైలెంట్గా తినడం స్టార్ట్ చేశాడు క్రిష్. కార్తిక్ కూడా ఇంకా ఏమీ అడగకుండా సైలెంట్గా తినేశాడు. తిని కొంచెం సేపు మాట్లాడుకుంటూ కూర్చొని రేస్ దగ్గరికి వెళ్దామని లేచి బయటికి వెళ్ళేలోపు జగదీష్ ఇంట్లోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడో కనుక్కోరా అన్నాడు క్రిష్. క్రిష్ కొంచెం కోపం తగ్గించుకొని, నేను చెప్పేది విను, నెక్స్ట్ వీక్లో నీ ఎంగేజ్మెంట్ ఉంది. నీ కన్న తండ్రిగా నీ పెళ్లి పనులు అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాది. సో నువ్వు ఎక్కువగా ఆర్గ్యూ చేయటం, కోపడటం మానేసి కొంచెం చెప్పినట్లుగా విను అన్నాడు జగదీష్. ఇన్ని రోజులు లేని బాధ్యత ఇప్పుడు గుర్తొచ్చిందా? చిన్నప్పుడు ఎప్పుడో నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా, అప్పటి నుండి లేని బాధ్యత సడన్గా నాకు పెళ్లి అనగానే గుర్తొచ్చిందా అన్నాడు క్రిష్. ఏ రోజు కూడా మీ బాధ్యతలను నేను మర్చిపోలేదు. కానీ నేనేం చేయకుండా మీ అమ్మ ప్రతి ఒక్క విషయంలో నన్ను అడ్డుకుంటూనే ఉంది. చివరకు నిన్ను నా దగ్గరకు తీసుకుని హత్తుకోవాలి అనే అంత ఆశగా ఉన్నా కూడా అలా కూడా చేయలేకపోయాను మీ అమ్మ వల్ల. అలా అన్నంత మాత్రాన నీ మీద ప్రేమ లేనట్లేనా? ఏదో తెలిసి తెలియక జరిగిన ఒక పొరపాటు వల్ల ఇన్ని సంవత్సరాల నుండి శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. ఇంకా అనుభవించటం నా వల్ల కాదు. నాకు ఇంకా ఓపిక కూడా లేదు అన్నాడు చాలా బాధగా జగదీష్. జగదీష్ అలా మాట్లాడుతూ ఉంటే కార్తిక్కి బాధగా అనిపించింది. క్రిష్ మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, బయటికి వెళ్ళమన్నాం కదా, వెళ్దాం పదా అన్నాడు అరిచాడు. నీకేమైనా పిచ్చా? అంకుల్ నీతో కదా మాట్లాడుతుంది, తను మాట్లాడుతూ ఉంటే బయటకు వెళ్దామంటావేంటి అన్నాడు కార్తిక్. తనతో మాట్లాడుతూ నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండలేను, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తేరా లేదంటే లేదు అని చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ కోపాన్ని చూసి బాధపడుతూ ఉన్నాడు జగదీష్. అంకుల్ మీరు ఇంకేమీ పట్టించుకోకండి, వాడు త్వరలోనే నార్మల్ అవుతాడు, వాడి పెళ్లి పనులన్నీ మీరే దగ్గరుండి చూసుకుంటారు, మీరు చూస్తూ ఉండండి అన్నాడు కార్తిక్. వాడు అలా కోప్పడటంలో తప్పు లేదులే బాబు, ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు కదా, వెళ్ళండి, నేను ఇంట్లోనే ఉంటాను కదా, రేపు ఉదయం మాట్లాడతాను అన్నాడు జగదీష్. కార్తిక్ బయటికి వెళ్ళేసరికి క్రిష్ ఎక్కడా కనిపించలేదు. క్రిష్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎక్కడికి వెళ్ళాడు వీడు అనుకుంటూ క్రిష్ కోసం అనుకోని, ఎందుకురా నీకు అంత కోపం అనుకుంటూనే ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేసుకుని బయటకు వెళ్ళాడు. కానీ ఎక్కడ క్రిష్ కనిపించలేదు. ఎక్కడెక్కడ ఉంటాడో అని గెస్ చేసిన ప్లేసెస్ అన్నీ తిరిగాడు. కానీ ఎక్కడ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకొని తల స్టీరింగ్ పై పెట్టుకొని ఆలోచిస్తూ రెండు నిమిషాలు అలాగే ఉన్నాడు కార్తిక్. వెంటనే తనకు ఏదో తట్టింది. తనకి ఆ ఆలోచన రాగానే వెంటనే కార్ స్టార్ట్ చేసుకొని ఆ ప్లేస్కి వెళ్ళాడు.
తను అనుకున్నది నిజమైంది. క్రిష్ అక్కడే ఉన్నాడు. క్రిష్ చాలా బాధలో కానీ ఎక్కువ సంతోషంలో ఉంటేనే గాని ఆ ప్లేస్కి వస్తాడు. కాబట్టి ఇప్పుడు వాడు సంతోషంగా అయితే లేడు, బాధలోనే వచ్చాడు అనుకుని క్రిష్ దగ్గరికి వెళ్ళాడు కార్తిక్. మా, నేను తనను ఎలా క్షమించాలి నువ్వే చెప్పు. చిన్నప్పుడే మనిద్దరిని వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావు. ఇప్పుడు వచ్చి నీ పెళ్లి బాధ్యత నాది, నిన్ను నేను చూసుకుంటాను అని చెప్తే నేను తనతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రేమగా ఉండగలను? నా కళ్ళ ముందు నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. అవన్నీ ఒక క్షణంలో మర్చిపోవటం నాకు అంత తేలిక కాదు అని యశోద సమాధి దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు క్రిష్. కార్తీక్ క్రిష్ దగ్గరకు వెళ్ళి క్రిష్ భుజంపై చెయ్యి వేసి, ఎప్పుడు నీ సైడ్ నుండే ఆలోచించటం కాదు, ఒకవేళ అంకుల్ ఆంటీ దగ్గరకు వచ్చి అంతలా రిక్వెస్ట్ చేస్తే ఆంటీ ఏం సమాధానం చెప్పేది, తను వేలో ఆలోచించు అని అన్నాడు కార్తీక్. తను చాలాసార్లు మాట్లాడటానికి ట్రై చేశాడురా, కానీ మమ్మీకి అసలు ఇష్టం లేదు, అందుకే ఎప్పుడూ తనతో మాట్లాడటానికి కూడా ఒప్పుకోలేదు అని అన్నాడు క్రిష్. అంకుల్కి ఆంటీ అంటే చాలా ఇష్టం కదరా, ఒకవేళ ఏ పరిస్థితుల్లో అలాంటి పని చేయాల్సి వచ్చిందో తెలుసుకొని ఉంటే మీరు ఇప్పుడు ఇలా బాధపడుతూ ఉండేవారు కాదేమో, ఒకసారి అంకుల్కి ఛాన్స్ ఇచ్చి ఉండాల్సింది అన్నాడు కార్తీక్. క్రిష్ ఏమీ మాట్లాడకుండా యశోద సమాధి వైపు చూస్తూ ఉన్నాడు. సమాధికి పెట్టి ఉన్న పూలల్లో ఒక పువ్వు కింద పడింది. చూసావారా, ఆంటీ కూడా అదే అనుకుంటున్నారు, అందుకే ఆ పువ్వు ఇచ్చి నీకు చెబుతున్నారు నువ్వు డాడీతో మాట్లాడు అని. ఆంటీ దగ్గర నుండి నీకు కావలసిన సమాధానం వచ్చింది అని నేను అనుకుంటున్నాను, ఇంక నువ్వే ఆలోచించుకొని డిసైడ్ అవ్వు అని తను ఆలోచించుకోవడానికి కొంచెం సమయం ఇచ్చి తనకి కొంచెం దూరంగా జరిగి సైలెంట్గా కూర్చున్నాడు కార్తీక్. క్రిష్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. నిజంగా మా అమ్మకి డాడ్ డాడ్కి ఛాన్స్ ఇచ్చి ఉంటే యాక్సెప్ట్ చేసేదా? కానీ మామ్ ఎందుకు డాడీని ఆ పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చిందో కనుక్కోలేదు. నిజంగానే చాలా డీప్గా లవ్ చేసింది కాబట్టి ఇంకొకరికి సొంతమయ్యారు అని తెలిసి ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారేమో అని చాలా రకాలుగా ఆలోచిస్తూ చాలాసేపు అలాగే ఉండిపోయాడు కార్తీక్. వచ్చి క్రిష్ భుజంపై చెయ్యి వేసింది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంటికి వెళ్దాం పదరా అని క్రిష్ని తీసుకొని బయటికి వచ్చాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళి కారులో కూర్చుంటే, ఇలారా, నువ్వు ఇప్పుడు డ్రైవింగ్ చేసే సిచ్యువేషన్లో లేవు, నేను తీసుకువెళ్తాను కారు, డ్రైవర్ని రప్పించుకుని తెప్పించుకుందాంలే అని చెప్పగానే క్రిష్ వెళ్ళి కార్తీక్ కారులో కూర్చున్నారు. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటికే చాలా ఆలస్యం అవ్వడంతో నేను ఇంటికి రావట్లేదు మా, క్రిష్ దగ్గరే ఉన్నాను అని లక్ష్మికి కాల్ చేసి చెప్పాడు కార్తీక్. కార్తీక్ క్రిష్ ఇద్దరు పడుకున్నారు. కొంచెం సేపటి తర్వాత కార్తీక్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. కానీ క్రిష్కి నిద్ర పట్టలేదు. తన మనసు అంతా గజిబిజిగా ఉంది. ఏ డెసిషన్ తీసుకోవాలో తనకు అర్థం అవ్వలేదు. దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏదో నిర్ణయానికి వచ్చినట్లుగా తెల్లవారు ముందే నిద్రలోకి జారుకున్నాడు క్రిష్. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి వర్కౌట్ చేసే క్రిష్ ఇంకా లేవకపోవటంతో నైట్ సరిగ్గా పడుకోలేదేమో, ఆఫీస్ టైం అయ్యే వరకు వాడే లెగుస్తాడులే అనుకొని కార్తీక్ లేచి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఎనిమిదిన్నర అవుతుండగా మెలకువ వచ్చి ఫోన్ తీసుకొని చూసి టైం ఎనిమిదిన్నర చూపించడంతో వెంటనే బెడ్ పై నుండి లేచి కూర్చొని ఓ my God, నేను ఇంతసేపు పడుకున్నానా అనుకొని వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి రూమ్లో నుండి బయటికి వెళ్ళాడు క్రిష్. ఉదయమే క్రిష్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక హాల్లోనే కూర్చొని తనున్నా కూడా క్రిష్ వైపు కూడా చూడలేదు జగదీష్. క్రిష్ జగదీష్ వైపు చూసి తనతో మాట్లాడాలా వద్దా అని సంకోచిస్తూ కొంచెం సేపు ఉండిపోయాడు. జగదీష్ అదంతా గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడలేదు క్రిష్. జగదీష్ దగ్గరకు వచ్చి ఎంగేజ్మెంట్ పనుల్లో మీకు కార్తీక్ హెల్ప్ చేస్తాడు, ఏదైనా అవసరం ఉంటే వాడి హెల్ప్ తీసుకోండి అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ చెప్పింది విన్న తర్వాత జగదీష్ చాలా సంతోషపడ్డాడు. వెంటనే క్రిష్ దగ్గరికి వెళ్ళి తన రెండు భుజాలపై రెండు చేతులు వేసి గట్టిగా నొక్కుతూ, క్రిష్ నువ్వు చెప్పింది నిజమా? నీ పెళ్లి పనులు నేను చూసుకోవటంలో నీకేం అభ్యంతరం లేదు కదా అని మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం అడిగాడు జగదీష్. నాకేమీ అభ్యంతరం లేదు. మమ్మీ మీతో గొడవ పడినా కూడా మీరంటే తనకి చాలా ఇష్టం. అది కొన్నిసార్లు నేను గమనించాను. అలాంటిది నా పెళ్లి పనులు మీరు చూసుకుంటే తను ఎక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఉంటుందని నాకు అనిపించింది. అందుకే ఒప్పుకున్నాను అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు క్రిష్. జగదీష్ సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఈ విషయాన్ని వెంటనే ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి ఆలోచించితే తనకి గుర్తొచ్చిన మొదటి వ్యక్తి మాన్సి. వెంటనే మాన్సి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పాడు జగదీష్. నిజమా డాడీ మీరు చెప్పేది? అన్నయ్య మీతో మాట్లాడారా? పెళ్లి పనులు మీరే చూసుకోవడానికి ఒప్పుకున్నాడా? ఇంతకంటే సంతోషమైన విషయం ఇంకేముంటుంది డాడీ అంది మాన్సి. అవునరా అన్నాడు జగదీష్. ఇద్దరు కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత సరేరా నేను ఉంటాను, నాకు చాలా పనులు ఉన్నాయి అని కాల్ కట్ చేసి అక్కడ గోడకు ఉన్న యశోద ఫోటో దగ్గరకు వెళ్ళి, నీ గురించి ఆలోచిస్తే మన కొడుకు నన్ను యాక్సెప్ట్ చేశాడు. నువ్వు మన కోసం ఒక్క క్షణం ఆలోచించి నేను ఇలా చేయడానికి ఎలాంటి పరిస్థితులు కారణము నేను చెప్పినప్పుడు విని ఉంటే నీతో సంతోషంగా ఉండేవాడినేమో. చివరి క్షణం వరకు కూడా నీతో ఒక్కసారి కూడా హ్యాపీగా ఉండలేకపోయాను. కనీసం ఇప్పుడు క్రిష్తో అయినా సంతోషంగా ఉండగలనా లేదో అని చాలా భయపడ్డాను. కానీ ఏ దేవుడి దయనో తెలియదు కానీ క్రిష్ తన పెళ్లి పనులు నేను చూసుకోవటానికి ఒప్పుకున్నాడు. నాకు ఇలాంటివి ఏమీ తెలీదు, నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించు అన్నాడు జగదీష్. అప్పుడే విజయేంద్ర నుండి కాల్ వచ్చింది జగదీష్కి. జగదీష్ కాల్ లిఫ్ట్ చేయగానే ఎంగేజ్మెంట్ పనులు స్టార్ట్ చేద్దామా అన్నాడు విజయేంద్ర. హా, నేను కూడా అదే విషయం మీతో మాట్లాడాలి అనుకున్నాను అన్నాడు జగదీష్. ముందైతే షాపింగ్ చేద్దాము, తర్వాత పనులన్నీ మేము చూసుకుంటాము, మీరు టైంకి వస్తే సరిపోతుంది, ఏమీ కంగారు పడకండి అని మేము చూసుకుంటాము అని మరీ మరీ చెప్పాడు విజయేంద్ర. యశోదనే విజయేంద్ర గారితో ఆ మాటలు పలికించినట్లుగా అనిపించింది జగదీష్కి. వెంటనే యశోద ఫోటో వైపు చూస్తూ ఉండిపోయాడు. జగదీష్ నుండి ఏం సమాధానము రాకపోవటంతో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అన్నాడు విజయేంద్ర. నోనో, నాకేం ప్రాబ్లం లేదు, ఇద్దరం కలిసి పెళ్లి పనులు చూసుకుందామని చెప్పాడు జగదీష్. ఇద్దరు అలా కొన్ని విషయాలు మాట్లాడుకున్నారు.